ఈడీ ఆఫీస్ ముందు ఈరోజు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఏదైతే రాహుల్ గాంధీ, సోనియా గాంధీపై నేషనల్ హెరాల్డ్ కేసులో A1 A2గా చేర్చడాన్ని నిరసిస్తూ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కూడా ఈడీ ఆఫీసు ముట్టడి కార్యక్రమం చేపట్టారు. ఈ ముట్టడి కార్యక్రమంలో కూడా ఏదైతే ఈడీ ఆఫీసుని పై దాడి చేసే ప్రయత్నం చేశారు యూత్ కాంగ్రెస్ నేతలు. ఈ నేపథ్యంలో కూడా పోలీసులు వారిని అడ్డుకొని లాఠీ చార్జీ చేశారు. ఈ క్రమంలో ఇటు యూత్ కాంగ్రెస్ నేతల మధ్య, పోలీసుల మధ్య వాగ్వాదం తోపులాట చేసుకుంది. పోలీసులు ఏదైతే లాఠీ చార్జీ కూడా చేసి వారిని అరెస్ట్ చేయడం జరిగింది. యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు జక్కిడి శివచరణ్ రెడ్డి ఆధ్వర్యంలో కూడా ఈ ముట్టడి కార్యక్రమం చేపట్టారు. అయితే ఎలాంటి అంటే పార్టీ ఆదేశాలు లేకుండా ఎలాంటి అది అంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం ఉంది, అదేవిధంగా ఇటు కాంగ్రెస్ పార్టీ పీసీసీ ఆదేశాలని ధిక్కరించి కూడా యూత్ కాంగ్రెస్ ఈడీ ముట్టడి కార్యక్రమం చేపట్టిందని కూడా ఇటు చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో కూడా ఇటు పార్టీ ఆదేశాలను ధిక్కరించి ఈడీ ఆఫీసుపై దాడికి పాల్పడడం దానిపై కూడా ఇటు కాంగ్రెస్లో అంటే కాంగ్రెస్ నేతలు భగ్గుమంటున్న పరిస్థితి. ఎందుకంటే పార్టీ ఆదేశాలు లేకుండా శివచరణ్ రెడ్డి ఈ కార్యక్రమాలు చేపడుతున్న పరిస్థితి. మరొక వైపు గతంలో కూడా శివచరణ్ రెడ్డి ఏదైతే బీజేపీ ఆఫీసు ముట్టడి చేపట్టడంతో పాటు అటు రాళ్ల దాడి చేయడం కూడా అటు పార్టీ అప్రతిష్ట పాలైంది. ఇటు ఏదైతే ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలో ఉండడంతో పాటు ఏదో ఇలాంటి అంటే జాతీయ పార్టీలపై దాడి చేయడం ఏంటని కూడా ఇటు పలువురు ప్రశ్నించిన నేపథ్యంలో కూడా ఆ విషయంలో కూడా పార్టీ సీరియస్గా అది మందలించిన పరిస్థితి. మళ్ళీ ఈరోజు ఈడీ ఆఫీస్ ముందు ఏదైతే సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఈ కేసులకు సంబంధం ఏంటంటూ కూడా ఇటు శివశరణ్ రెడ్డి ఏదైతే యూత్ కాంగ్రెస్ నేతలను వేసుకొని కూడా ఇటు ఈడీ ముట్టడి కార్యక్రమం అనేది ఉద్రిక్తంగా నెలకొందని చెప్పాలి. ఈ క్రమంలో కూడా ఇటు భారీగా చేరుకున్న పోలీసులు లాఠీచార్జ్ చేయడంతో పాటు వారిని అక్కడి నుంచి కూడా పోలీసులు తరలించారు. నిన్ననే ఈ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో కూడా ఈడీ ఆ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. ఈ నేపథ్యంలో ఈ ధర్నాలో కూడా ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్తో పాటు మంత్రులు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఎమ్మెల్యేలు అందరూ కూడా కాంగ్రెస్ నేతలు కూడా అందరూ పాల్గొన్నారు. ఈ క్రమంలో కూడా నిన్న నిరసన అంటే దేశవ్యాప్తంగా నిరసన చేసిన నేపథ్యంలో కూడా ఆ ధర్నా కార్యక్రమం చేపట్టిన పరిస్థితి. కానీ ఈరోజు ఎలాంటి పార్టీ ఆదేశాలు లేకుండా కూడా ఆ యూత్ కాంగ్రెస్ ధర్నా చేపట్టడాన్ని మాత్రం పార్టీ సీరియస్ అవుతుందని కూడా తెలుస్తుంది. కెమెరామ్యాన్ శ్రీకాంత్తో శ్రీనివాస్, Mega9TV, Hyderabad.